దేవుడా
గొల్లల్ల కూడవాడా నారాయణ
గోలల్ల కూడా వాడా నారాయణ.
కూడానికి ఏరవచ్చి మల్లవ్వను పిలుస్తున్నదోయి.
పిల్ల అవును, ఏం చేస్తాను?
ఓ
ఓ నువ్వు ఆగ ఓ చెల్లె, ఈ లంచం ఉంటే ఆగనే ఆగదు అన్నా.
ఓ అది ఆగనే ఆగది నల్ల
ఇక గొల్లిళ్ళల్లో దీనికి బెదిరిక వచ్చింది, పెద్ద పెద్ద మనిషి అయిందని
ఏందో లంజముడు ఏమంటాను?
ఇది ఆగుతలేదు.
ఏమంటాను?
కాదా? ఏంది మూడు మాకెళ్ళడానికి గింత గింత ఉంటుంది నీకు?
ఏదైనా పెట్టను నాదే.
ఏడు మాకెళ్ళడానికి నాకేం లేదు.
మళ్ళీ ఈశ్వరాటప్పుడు మళ్ళా
మళ్ళీ ఓ మళ్ళీ
అవునేమో లంజముండా. మొన్న సోడు బియ్యం కొంచెం పెట్టవా మందిరా సమితి?
పెద్దగా తీయరాదు, ఇంకా వడ్డీ పట్టుకోవాలి. ఓ ఇది 10 రూపాయల వడ్డీ 15 రూపాయల వడ్డీకి అయితేనే ఇస్తుంది ఇది, లేకపోతే రూపాయి ఇది.
నేను ఎన్ని రోజులు ఉంచుకుంటావు ఇంకా? ఎందుకు ఇస్తా నేను? పుణ్యానికి వస్తుంది పైసలు ఏమన్నా?
ఇది చెప్పినట్టు మా బతక అన్నట్టే. ఏంటే ఓ
అవునే ఓ సోరు అప్పుడు ఏమేమంది సమితి?
ఏ నువ్వు చెప్పినట్టే.
అది ఏం చెప్తే గదే అనాలి, లేకపోతే ఇప్పుడు అది మళ్ళీ కాదనుకుంటా.
అది ఎలా మంచిగా నిండున్నది ఎలా
ఏంటి ఇది?
అయ్యో దింపరానికి తీర్థం పోతున్నట్టు ఏనాకోళ్ళ చెంబుడు పెట్టుకపోయారట.
ఓ
మల్లవ్వా, ఓ గల్ల మల్లవ్వా,
ఎవరులా?
అయ్యో నిన్ను ఎరకలు ఎలా వంచను.
ఓ ఎరకల్లా
ఏమైంది
పాడాయే
అయ్యో పాడాయి
కొబ్బరి నీళ్ళందరూ కడుగు.
ఎరకల్లా ఆకిట్ల కచ్చినా ఎరకల్లా. అయ్యో రావాల దేవుడా, మేము కొల్లలం గొల్లలం కోటొక్క దేవతలు ఉన్నాయి.
ఏం నీళ్ళు అవి? ఏం నీళ్ళు?
ఏమేం దేవతలు ఉన్నాయి నీకు?
తెలుగు తెలుగు పోస్తారు.
ఏ రాజమ్మ తెలకర మరి.
గొల్ల మల్లవ్వా?
ఏ
ఆ కోటొక్క దేవతలు గొల్ల దేవతలు నా ఇంట్లో కోరన్నాడు, రాజనున్నాడు, ఐలనున్నాడు, ఓలనున్నాడు.
గజ్జలు గజ్జలు లాగులు ఉన్నాయా?
వీళ్ళందరికీ ఉంటానా?
భజలావులు మూడు మూడు ఉన్నాయి కదా వాళ్ళు.
కాదు కానీ ఓ మళ్ళీ
వేసుకోండి.
అది నిలబడ కడతాను.
ఈ ఎరకల ఈ అరుగు మీదకి వచ్చిన ఇక్కడికి వచ్చినందుకే నీళ్ళ మీద నీళ్ళు తగ్గుతున్నావు. మరి వాళ్ళ కొల్లగుళ్ళ వాళ్ళకు ముట్టుడు కాదా?
అబ్బో వాళ్ళు కోళ్ళ కూడా తెచ్చి
వాళ్ళ కొల్లగుళ్ళ నువ్వు కోళ్ళకు అమ్ముకుంటలేవా?
ఓ మంది నా సతి పొచ్చిదానా వాళ్ళు ఎట్లా అట్లా ముట్టుకుంటా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంత కొంచెం పోతా.
ఏం ముట్టుకో ఎట్లా? గూళ్ళకో ముట్టు లేదట కానీ ఇది ఆమెకో ముట్టున్నాడు. అబ్బా
ఏదో ఎరకల్లా ఎందుకు వచ్చినావు?
ఓ గొల్ల మల్లవ్వా, ఒక్క మాట వాడొచ్చిందమ్మా.
ఏందే? ఏ నీకు నాకేం పని?
అయ్యో ఒక్క పని వాడొచ్చిన.
ఏం పని?
బాబా అది 15 రూపాయలు 20 రూపాయలు అయితేనే ఇస్తుంది, లేకపోతే ఇయ్యది.
ఓ పైసల గురించి రాలేదు
లంచం కూడా అది ఎసరు అనుకుంటాను కాదు.
ఏమంటానే?
గొల్ల మల్లవా మంచిదో అని చెప్తాను.
మంచిది అంటారు.
గట్ట చెప్పు,
నేను, పైసల గురించి రాలేదమ్మా.
ఎందుకు వచ్చినావు?
ఏమిటమ్మా కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మా కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మా కన్న తల్లి ఓ మాయిలా,
నేను ఎరక చెప్పుకుంటూ ఎరక చెప్పుకుంటూ రావంగా శివకంచి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు ఎలవ కోటయ్య, ఎలవ కోటయ్య భార్య ఎలనాగదేవయ్య. ఏడుగురు తోడ ఒక్క బిడ్డ పుట్టినాక రాజ్యాంగం పోయింది, దేశాలు పోతున్నాయి, ఆట మూల నక్షత్రాల బిడ్డ పుట్టిందని నా చేతి లోపల సాదుకొమ్మ అని నా చేతి లోపల పెట్టింది అమ్మా.
ఎంతైనా కానీ నేను కులము తక్కువ దాన్ని ఉన్నా, నువ్వు కులము ఎక్కువ దాని ఉన్నావు. నీ ఇంట్లో గొర్రెలున్నాయి, మాకలున్నాయి, బర్రెలున్నాయి అమ్మా.
అయితే ఏంటి?
ఈ ఆడి వెళ్ళాని బట్టి నా తల్లిరా,
ఈ ఆడి విల్లాను బట్టి నా తల్లిరా.
నువ్వు ఆడి విల్లను పట్టుకొని సారినట్టయితే బిడ్డలు సాగినందుకు నువ్వు తూమడు వరాలు ఇస్తానమ్మా.
ఎరకల్లా మేము గొల్లల్లో ఎక్కడా నువ్వు ఎరకల్లా అనే క్రియలకి అంతే లేదు లంజముండా
ఓ అయ్యో నా బిడ్డ కాదమ్మా.
గురువుని మాట్లాడు.
సింగులు దగ్గర పెట్టుకో దబ్బన అంట చిక్కే.
ఓ
బయట కొట్టున్నట్టు బదమాషి
అయ్యి అరుగు
దీనికి మధురం పోసావా, ఊర పోసావా, పోతలింగడు, ఆకిద్దావరా, ఇన్ని దేవుళ్ళు వస్తాయి దీనికి.
ఓ లంజముండా ఇప్పుడు చెప్పనా ఇవన్నీ
కాదు మరి
పోతలింగడు కూడా వస్తాడే.
అరుగు వెనక నిలబడు.
ఓ ఎరకల్లా నా కోటొక్క దేవుడు ఇంట్లో ఎరకల్లారా ఇంటి ఆకికత్తానా
నువ్వు చదువుకున్నాడు అట్టిగా చదువుకున్నాడు అసలు తూమడు వరాలు ఇస్తానమ్మా,
నీకు ఎన్ని అడుగుతాను పెడుతుందట, వరాలు ముత్యాలు ఇస్తుందట.
ఏంటిదేవో మన
తూమడు వరాలు ఇస్తా,
అజ్జడు అజ్జడు
ఏంది? ఏ అడ్డ నాకెందుకు,
కుంచడిస్తా,
తువ్వెడు
ఉంచ నాకెందుకు, ఎంత
తూమడిస్తా, తూమడిస్తా.
నా బిడ్డ ఇంట్లో
అదే చూడ, తోడు వేయింది, తవిడు వేయింది, ఇవన్నీ లేవా?
బిడ్డ గుణం బిడ్డ మా గుణం మంచిది కాదు.
వేరేస్తుందా?
తోడుతా ఏ బిడ్డ మనకు ముట్టడెక్కండి.
కుంచోడు మానడు
ఏ నిన్ను వచ్చే బాధితాను
మళ్ళీ ఇప్పుడు తూగడాకంగానే గుంతు కచ్చుకొని ఇట్లా పెట్టుకుని ఇప్పుడు లేదా ముట్టుడు?
ఏ పొట్టే సొంతడు పొట్టిన సౌత్ దిక్కుల పోయి
గుణం ఎక్కడి బిడ్డ, గుణం మంచిది కావాలి.
ఇప్పుడు లేదా
తూమడిస్తానమ్మా, తూమడిస్తా.
ఇరువురి లోకమా తూమెడు వరాలకు తూమెడు వరాలు ఇస్తానన్నది ఎరకల్లి.
తోడంటే వద్దన్నావు, తవ్వడంటే వద్దన్నావు, మానడంటే వద్దన్నావు, కుంచడంటే వద్దన్నావు, పుట్టడంటే వద్దన్నావు, తూమడు వరాలు కావాలంటున్నావు కాబట్టి తూమడిస్తా,
ఇనురి పెద్ద మంచి తూమెడు వరాలు వీళ్ళందరూ సాక్ష్యం.
ఎవరు? చెప్పు.
రాజీ అవును మీరే సాక్ష్యం.
ఓ
ఇక
ఏ మేమే
ఎంత ఎంత
తూమెడు వరాలు
తువేడు తువేడు వరాలు ఇస్తలేవు.
తూమెడు వరాలకు అట్లయితేనే సాత్తా.
తూమడు వరాలు ఇస్తా. నేను మళ్ళా వచ్చి బిడ్డ పెరిగినాక నీకు తూమడు వరాలు ఒలిసి ఇచ్చినాక బిడ్డను తీసుకొని
తువేడద్దు తవిడు అడుగు
కానీ తూమెడంటే ఏందనుకో తూమెడు వరాలు.
అంతేనా?
నా బంగారం
మళ్ళా నా బిడ్డను నాకు ఇయ్యాలని వచ్చిన్నాడు.
నువ్వు తూమెడు వరాలు ఇచ్చాక నీ బిడ్డ నీకు ఇస్తా.
నీవు తూమడు వరాలు కొలిసి ఇచ్చినాకనే తీసుకో.
జో నీ పచ్చని బంగారం
నీకు సెట్ అయితే కాదే.
ఇప్పుడు ఏ ముట్టు లేదు దీనికి. తువ్వెడు అనటల్లా ఏ ముట్టు లేదు.
తూమెడు వరాలు అట్టని
తువ్వెడు వరాలు అంటే ఏ పని అంటే ఆ పని చేస్తావా? ఇక
బిడ్డ మనకేమన్నది బిడ్డ నేను సరళ అయిపోతావు బిడ్డ, సరళ అవుతావు.
నేను పోతా. ఏంది
అగలాడి అగలాడి మొగలేదంటే పారిపోయినంత 13 అన్నదట.
పెరుగు అన్నా ఓ మాడికా బద్ది అన్నా మాడికా
నాకు పెరిగద్దు పాలు. ఏంది కాదు, సల్ల పోసి పెరుగు పోసి మామిడికాయ వక్కియాలి అను.
నీ బాధ
సాని
ఆవకాయ పచ్చడి ఆడాలే మళ్ళీ.
ఏంటి ఓ ఈసారి ఎప్పుడు పుట్టిందో
మామిడికాయ పచ్చడా అనాలి.
ఎన్నడు వచ్చింది?
అంత 10 ఏళ్ళు అయితే ఈసారి పుట్టి. ఎందుకంటే ఏమనుకున్నావు?
అప్పుడేమన్నా
మామిడికాయ తొక్కు, చింతకాయ తొక్కు, రెగ్గాయ తొక్కు, ఉసికాయ తొక్కు అనుకున్నావు. ఇప్పుడు ఏమంటారు? కొన్ని రోజులు పచ్చడి అన్నారు. ఇప్పుడు చట్నీ, చట్నీ అంటే చట్నీ, చింతకాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ రాదు.
బయటకే చింతకాయ శక్తి, నిమ్మకాయ శక్తి,
ఓ పిల్ల చట్నీ మన ఇంటికాడ
అమ్మా నేను పోయేస్తా ఇక.
పోయిరావు,
చెట్టులో వచ్చింది.
మళ్ళీ నేను వచ్చినాడు
గుర్తు పెట్టుకో. తూమేడు తూమేడు బాగా తూడు.
తుమ్మడి వరాలు పట్టుకుని వస్తా.
మళ్ళా మళ్ళా అడిగినప్పుడు ఆమె బిడ్డను ఆమెకి ఇయ్యాలట.
ఏ ఇయ్యపోతే నేను కూర్చుకోడు.
వీళ్ళే సాక్ష్యం, వీళ్ళందరూ సాక్ష్యం.
తుమ్మడి వరాలు తీసుకొని ఇచ్చేస్తుంది. ఇది
ఒకళ్ళు జోకులు చెప్పంటారు, ఒకళ్ళు అద్దానంటారు. ఏ మేము మనుషులం కాదా లేకపోతే ఎట్లా అన్నట్టు
ఇప్పుడు ఇది కథే, జోకులేం కాదు. ఇది మనిషికో మాట అంటారు వీళ్ళు.
అలనాడు ఎరకలి ఎలమంచలి గొల్లమల్లో చేతుల కన్న బిడ్డలు పెట్టిపోతూ ఉండగా మరి ఎలమంచదేవి మాత్రం కన్న బిడ్డలు చేతుల్లో పెట్టి శాపపురి పట్నం వెళ్ళిపోయింది.
మమ్మల్ని కొత్తగా చెప్పినట్టు చెప్తారు ఇవాళ మీరు.
అలనాడు 3 గడియల బిడ్డను గొల్ల మల్లవ చేతులు పెట్టింది. అగో ఎలమంచదేవి కన్న కొడుకు పిల్లగాడు సోడపాలు నెల్ల పిల్లగాడు శాంతపురి పట్నం లోపల తల్లి ఎలమంచదేవి సాదుకుంటుంది, పెంచుకుంటుంది. ఆ గొల్ల గూడెం లోపల 3 గడియల బిడ్డను పట్టుకున్నది ఆ తల్లి గొల్ల మల్లవ్వ. అగో కొడుకులు లేరు, బిడ్డలు లేరు. మరి కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప ఉంటారు. కన్న బిడ్డలు పట్టుకోరి ఏడు కమ్మల గుడిసెల్ల తడి పెడి తడి పెడి తానం పోతానని. అయ్యో గొల్ల మల్లవ్వ కాదు ఓ దేవుడు,
గొల్ల వల్ల కాదు ఓ దేవుడా,
నా గొల్ల మల్లవ్వ కాదు నారాయణ,
గొల్ల వల్ల కాదు నారాయణ,
నా కొల్లు వడ్డేవో దేవుడు.
గొల్లుగుండలో what oh దేవుడా.
అవ్వలాలక్కలాల ఆలకించే దాతలారా, ఏడు కమ్మల గుడిసెల్ల గొల్ల మల్లవ్వ గడ్డ బార చేతుల బట్టి కొల్లుకుంట నవ్వుతున్నది. దేవత స్వరూపురాలయ గంధర్వ కన్యాయే గొల్ల మల్లవ ఇంటి లోపల ఎప్పుడు కొల్లుగుంటలవ్వంగా. అయ్యో కొల్లు గుంటల కాదు ఓ దేవుడు,
గొల్లుగుండల్ల కాదు ఓ దేవుడా,
నా బంగారు బింద కాదు నారాయణ.
అయ్యో బంగారు మీద కాదు నారాయణ.
కొల్లు గుంటల బంగారు బింద బయట పడుతుంది. అబ్బో అబ్బో అని పంచల బిడ్డో, నువ్వు వచ్చిన వేళ నాకు బంగారు దొరకబట్టిన బిడ్డ. ఆ కొల్లు గుంట ఇచ్చిపెట్టి మరో కొల్లు గుంటలవ్వంగా మరో బంగారు బిందె బయట పడుతుంది. 7 కొల్లు గుంటల 7 బొక్కల తనం బయటికి వస్తా ఉన్నది. 8వ కొల్లు గుంటల వింది, 8వ కొల్లు గుంట లోపల గొల్ల మల్లవ్వ తానాలు వస్తామని జాలారి బండలోన జాలారి బండలోన నీలారి
జాలారి బండలోన
వెల్లిల్లు తల్లిల్లు వెల్లిల్లు తల్లిల్లు ఏకమే చేతన వెల్లిల్లు
నిల్లో తల్లిల్లో ఓ బొల్ల పూలు పోతే
ఏ పోదు. సిరిగిన్నేలాది నూనె సిరిగిన్నేలాది నూనె సిరిదెబ్బాలొద్దన సిరిగిన్నేలాది నూనె
సిరిగిన్నేలాది నూనె
మరిగిన్నేలాది నూనె మరిగిన్నేలాది నూనె మాడలల్లా వద్దన. గిట్టిన మంటుడు నాకైతే పొలగా లేని వరకు పొలగల కలిపోతే ఎట్లా అంటుడో ఎట్లా అంటుడో.
మడగొద్ద వడనా మరిగిన్నేలాది నూనె
చెవుల్లా ముక్కుల్లా చెవుల్లా ముక్కుల్లా నూనెలయ్యా వద్దన
చెవుల్లా ముక్కుల్లా
నూనెలయ్యా వడనా
చెవుల్లా ముక్కుల్లా
కళ్ళన్నా రాయబట్టే
కళ్ళన్నా రాయవంటే
చేతులన్నా
కళ్ళన్నా రాయవంటే
చేతులల్లా నీడనా కళ్ళన్నా రాయబట్టే
తడివేడి తనములు తడివేడి తనములు తనములే పోసనా. ఓ లంచముండా ఎవరు పోతానువే?
ఇక మళ్ళీ నువ్వోసారి పోసుకుంటావా?
నేను మా పోసుకుంటా రాదు.
అన్నదానే
ఇప్పుడే పోసుకో, మళ్ళీ మళ్ళీ పోసుకుంటావా? పుట్టుడే
తనములే పోసనా తడివేడి తనములు
నరములే వదనా
నా మీద పోస్తావే
నడివేటి తరములు.
పోసినావా?
పోసిన.
ఏది
ఇదేంటి
ఎక్కడ ముడిపి అక్కడనే ఉండే కానీ ఏం పోసిన పోసినా
ఇది వరకు నాకు పోరగాళ్ళు లేరా, ఇది ఏం లేరు, నాకు తాళం పోయేస్తుందా?
మరి తాళం పోయి రాకపోతే నా అసలు పోయి
నువ్వు పోయి
నువ్వు ఏ పది మంది అన్నవే నువ్వు
లేరు ఎవరు? నేనా? ఓ నేనెందుకు లేదు,
ఎంతమంది
దాని కలర్ ఉంటే సరిపోతుంది.
నేను 103 కొడుకుల కన్నా.
ఏరు మరి
ముగ్గురు.
103
ఉన్నారే పోరగాళ్ళు?
ఉన్నానే
ఇక అందరు ఉంటారా? పుట్ట గడ్డకు పెట్ట, పుట్ట గడ్డకు పెట్ట, పుట్ట గడ్డకు పెట్ట, పోంగా పోంగా ఇయో ముగ్గురు మిగిలి.
నీ ముసలోడు ఉన్నానే
నా ముసలోడు ఎందుకు లేడు?
ఉన్నాడా?
పీకేసిన పొక్క
నా ముసలోడు ఎందుకు లేడు? అదేందగో అయ్యో
అవతలైనా ఇవతలైనా
103 కానీ ఓ తీరుగానే ఉన్నావు.
యువతలైన యువతలైన అచ్చుడితోటే నైట్ పట్టుకొని వచ్చిండు గుడమ్మ సీసా
నిజంగానే అసీస నీకేనా?
కదా. నాకే
అంతేనా?
చెరొక్క పెగ్గు.
గుడంబ తాగి 103 అన్న
ఇంకెట్లా పోతారు తాను? ఉండా నీ దిక్కు నీ తినాలి కదా మదినా సౌతి గట్ట పోతారే.
ఇట్లాగా ఇట్లాగా
గట్ల గట్ల మెల్ల కట్టుకోవాలి.
ఇక కాళ్ళు చేతులు రాకాలి. మైదారి మైసమ్మో మైసమ్మ జ్వరము.
అయ్యో
అట్లనేనా తాళం?
ఎర్రవాడాలి.
ఇంకా అంతకన్నా మంచిగా.
సాపేసి రాకినాడు బండ కేసి రాకున్నాడు బండ మర్చిపోయి
అయ్యో మొన్న మా అమ్మ వాళ్ళు రావు సాపులు పట్టుకొచ్చి బండ మీద వేసి రాస్తే ఎక్కడ పుట్టి అక్కడ పోయి తెల్ల గలవంట తెరుకొని
తెల్ల
అది సాపేది మనిషే.
ఏదైతే తెల్లబడితే అయిపోయా.
నీ దిక్కువాలి నీ తినాలి కాదు. ఓ నీకు పొరగాలు తగ్గిస్తాము అందుకని వచ్చిన నీకు పొరగాలు పుట్టున్నాయి.
మళ్ళీసారి
ఇంకోసారి పోయన్నా
ఇంకా కూడా పెడతారా? ఏ పోయి ఎట్లా పోతావు?
ముక్కాల ముక్కాబుల్లా లైలా లైలా మంచిగా లేదు.
ఏడేడు అటువంటి కట్టగడ మల్ల ఏడు కమ్మల గుడిసెలా గొల్ల మల్లవ్వ. అగో కన్న బిడ్డకు తాను పొయ్యంగా ఏడు బొక్కల ధనం ఎప్పుడు వెళ్ళిందో ఏడు కమ్మల గుడిసె నాకెందుకు కానీ ఆ గొల్ల మల్లవ్వ అగో బంగారాన్ని కనుక తీసి అగో ఏడంత్రాల బాలు కడుతున్నదో. ఏడంత్రాల బాలు కట్టింది గొల్ల మల్లవ్వకు సినిమంత ఎక్కువ కాబట్టి ఇన్ని రోజుల వచ్చి నా పేరు గొల్ల మల్లవ్వ, కానీ ఈ కంచెలు గొల్ల మల్లేశ్వరి.
ఏ ఈశ్వర్ కట్టిందే ఈశ్వరు.
అవునే రాజీ కూర్చోయి.
ఏంది గింత గర్వంతం ఏందే నీకు?
ఏ ఏందే కాదు మల్లేశ్వరి,
ఏందే అరువు లేదుగా,
అయ్యో సాను సాను రోజులే గొంగ దగ్గర కోసి పెట్టుకుందాం అన్నట్టుగా ఈ చీర ఎన్నడో నర మీద పుండట 4 రోజుల
మూల మూల పెడుతుంది. దాని
మల్లేశ్వరి
వరకు
దాని బిల్డింగ్,
దొరసాననాలే.
నిన్ను
అనా
దాని బిల్డింగ్ చూస్తలేవా?
ఓ మొత్తం మంగుళ మంచిగా కట్టినావు కదా. మంత్రి
లంజ కూర్చోయి, లంజ కూర్చోయి,
ఏంది
లంజ కుర్చీ అట్టయి,
ఇన్ని రోజులు చెల్లె అక్క అని పిలిచింది.
లంజ కుర్చీ ఉంటా అదే జీవాలు,
లంజ కుర్చీలు ఉంటాయి
కూర్చే మందిర సౌతి
లంజ కుర్చీ ఉంటా అదే
కొంచెం లేనట్టే కుర్చీ.
లంజ కుర్చీ ఉంటుంది.
ఇప్పుడు నీకు అయినా కుర్చీ ఎందుకు వేయాలి?
చో వంద్ర నాని వంద్ర
అయ్యో ఇంకా కట్టాకపోతుంది
పోవా
ఏ
తింటది
ఇగో కూర్చో
గట్లా నేనంటే హడల్.
అడ్డలు వాడ అడ్డలు
కూర్చో.
అగో కడుపు కలిసి
ఓ మల్లేశ్వరి
ఏంటే లంజన సౌతి
పయ్యన వలిగినా
ఏమో అయింది
తిక్కువలేముండా పోలి బాధ్యత దెబ్బరొట్టులో చేయగలరా?
అలిగినాయా?
కింద మొలలుంటాయే,
ఏ అగు నీ మొదలు పాడు కాదు, మొన్న వేణ మూల ఇది రాలే అంటే పేరట్టు పాడు కాదు.
ఇంత పప్పు తినపోయినవే జంగి ఎక్కిపోతుంది పట్టు ఉండని.
లంజముండా
ఇది వరకు నన్ను కూర్చున్న ముఖం అయితే కూర్చుండొస్తుంది.
నీ ఎప్పుడైనా కుర్చీలో కూర్చున్నా?
లంజ కుర్చీ అంటే లంజ కుర్చీకి
ఇగో
కూర్చో.
ఎందుకే
అన్న కూర్చో
కూర్చుంటాను.
ఇగో దబ్బర నీకు నిర్దచ్చరు కానీ అటు పడుకుంటూ ఇటు పడుకుంటా అందరికి కూర్చో. ఇక
ఫిక్స్ అవుతావు.
లంజనా సవితి పోచినా సవితి 5కు 10కి నాయకేస్తారు.
నువ్వేమైనా పుణ్యానికి ఇస్తున్నావు మాకు 5 10 కట్టే.
ఈ వరకు ఈ ఊళ్ళో వాళ్ళు ఒక 500 రూపాయలు అప్పటికరా
రూపాయి తక్కువ తీసుకోదు లంజ.
ఎవరు 500 కాదు 1000 అడగచ్చు.
పరిపోయి అక్కరా
పొద్దుగాల ఇయ్యరా అని 10,000 ఇస్తున్నారు.
చో.
అయ్యో
అవునే కోరి ఊడిసినవా చల్లినవా ఆకిలి
బావా ఏంది ఏంటిది నీదా? నీది
పొద్దుగాల ఎక్కడిదక్కడ దొడ్డు ఊడ్చుకునేది, గొర్రె గొర్రె అవతల వారం పోసుకునేది.
సల్లుడు కాదు కడిగిన వాను.
ఎక్కడ చీర వచ్చిందే నీకు? మల్లేశ్వరట మల్లేశ్వరి
ఈ మలేషియా
మల్లేశ్వరి దొరసానట.
దొరసాని.
దొరసనాలే
ఏ లంజ ఊక
గేటుకాడే ఏ
నన్ను తిక్కుల పోయి
నీ నోరు తెరిస్తే బతకవు మరి.
నీ పాటాకుల గేటుకాడ ఎవడున్నాడు వాడు?
ఎవరు నేపాడు కావాలి పెట్టినాడా?
నేపాలోడు ఉన్నట్టున్నది వాడు. ఎవరికి తిరగత్తలేదు మొత్తం.
ఇద్దరిని పెట్టినా కావాలి ఆడు వానికి వాసేస్తుంది.
ఏ మేడం
మొన్న రాడు కొట్టుకుంటూ వస్తాడు అది వాడు.
ఆడాడే అలనాడు ఏడు పెద్దల్ల కలియేడు లోకింగ లోపల అగో ఆ కన్న బిడ్డలు పట్టుకొని 21 దినమునాడు మరి మనిషి పుట్టినాడు పుట్టంగ పురుడు పెరగంగ బెల్లం అంటారు. చనిపోయినాడు చాలా పండుగ అంటారు. అందుకని ఎండలు 3 వంగళ్ళు 3 కొంగళ్ళు 3 సావళ్ళు అన్నారు. మనిషి పుట్టినాడు ఒక పండుగ, పెరిగినాడు ఒక పండుగ, చనిపోయినాడు చాలా పండుగ అంటారు. మరి చిన్ననాడు బుజ్జంటే బుజ్జమ్మ పేరు పోతుంది, అగ బుజ్జనంటే బుజ్జన్న పేరు పోతుంది, నా బిడ్డకు పేరు పెట్టుకుంటారా అని. అగో 21 దినము నాడు గొల్లగూడెం లోపల గొల్ల మాట గొల్ల మల్లవ్వ ఆ అడవిల్ల పేరు అగో మహాలక్ష్మి దేవుని పేరు పెట్టుకుంటున్నదో. ఏడేడు మిద్దల్ల కలి ఏడు లోగిళ్ళ లోపల పాలు దాయి పండు పెట్టవుదాయి ఊకుంటవుదాయిని పెట్టుకోని ఆ కన్న బిడ్డలు చేతుల్లో పట్టుకోని అగో లాలి పాటలు జోపాటలు వాడుకుంటా అగో ఎట్లా సాది పెద్ద చేస్తున్నదో.
అవునా?
లవణ ప్రవణ శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
లవణ ప్రవణ శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఏడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
అరడా ఎడ్డటి కళ్ళు జోలాలి జో జో ఎన్ని లాలు బిడ్డ జోలాలి జో జో.
లవణ పవన శ్రీశైలవాస
జోలాలి జోజో, ఏడువాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
అరే ఊరిలో ఉయ్యాలాలు జోలాలి జోజో, అమ్మ చీనాయి బిడ్డ జోలాలి జోజో.
జోలాలి జోజో, ఏడువాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
అరే ఏం పెట్టి నేను మందు జోలాలి జోజో, ఎన్ని ఉయ్యాల బిడ్డ జోలాలి జోజో.
జోలాలి జోజో, ఏడువాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
అరే పైతిచ్చి నేను మందు జోలాలి జోజో, పైడి ఉయ్యాల బిడ్డ జోలాలి జోజో.
జోలాలి జోజో, ఏడువాగే కన్న బిడ్డ జోలాలి జోజో.
గొల్లగూడెం లోపల ఎరంతాల మారు లోపల ఎరు లోపల దాసిన పెట్టుకోని కన్న బిడ్డను సాలి పెద్ద ఎత్త ఉన్నదే.
సో
షో పాంత్రనా ఓయ్ తింటావురా, ఓయ్ తాగుతావురా.
వాంతిరా పోయి తింటావురా, పోయి తాగుతావురా, ఇంత నైట్ ఎత్తావా?
నైట్ ఓ దిక్కువాలి మొన్న పుట్టిన పిల్లగాళ్ళు నైట్ వస్తారే, నాకేమెరక
నీకు తెలియదా? ఇప్పుడు పుట్టిన పొలక నువ్వు కన్నదానివా పెంచిందానివా? నీకేమెరక?
నీకేమెరకనే
ఇప్పుడు పుట్టిన పొలగాళ్ళకు ఒక నైట్ తీసుకొచ్చి
తీసుకుని
తీసుకొచ్చి పెట్టి
పక్కపడి పెట్టి ఏడ్చినప్పుడు తలకొక్క సుక్క తలకొక్క సుక్క తలకొక్క సుక్క నోట్లు వేసామనుకో, పెద్దనాడికి పచ్చలు కాకుండా సుక్కటానికి అన్నట్టు.
లంజముండని కట్టేసిన మీ వచ్చినప్పుడు ఏమొచ్చింది?
అప్పుడు అరణ్య ఉన్నదా? అప్పుడు గవర్నమెంట్ సారా.
అబ్బా అది కూడా రాసినావా?
మరి ఏమనుకుంటున్నావు?
ఏడాది మిద్దెల సాధి పెద్ద ఎంత ఉన్నదే. అగో సాది పెద్ద అయ్యంగా అగో మహాలక్ష్మి దేవి అగో ఏడాది పిల్ల పెరుగుతున్నదో. తాతమ్మ ఉన్నది, తలుపు వంట పట్టేనా, తలుపు వంట పట్టేనా. అయ్యో రెండెల్లారో పిల్ల పెరిగేనా, చలో రెండెల్లారో పిల్ల పెరిగేనా. అయ్యో ఏలవారాలో రలవారాజా, రలవారాలో ఏలవారాజా. ఏడేడు మిద్దెల దగ్గర ఏడు లోగిల లోపల గొల్లల ఇంటి లోపల తల్లి మహాలక్ష్మీదేవి పెరుగుతున్నదమ్మా. ఆడపిల్ల ఎట్లా పెరుగుతున్నదో గొల్ల మల్లవకు సిరివంతంగా అట్లా పెరుగుతున్నది. ఎంత సిరివంతం పెరుగుతే గొల్ల మల్లవకంత గర్వంతం పెరుగుతున్నది. అయ్యో ఎలాకే మహారాజా, రాజాకే మహారాజా, రాజాకే మహారాజా, ఎలాకే మహారాజా. అయ్యో మూడెళ్ళ బాలారా, ఏయ్ మూడెల్లా బాలారన్నా, అయ్యో బాలన్నా వెలిగేనా, బాలన్నా వెలిగేనా, అయ్యో ముట్టేటాడుతున్నది, అయ్యో నాలుగెల్ల పిల్లారా, అయ్యో పిల్లన్నా వెలిగేనా, నాలుగెల్ల పిల్లాడు వంటి ఆడపిల్ల మహాలక్ష్మి దేవి పెరుగుతున్నదమ్మా. అగో ఆట పాటలతోటి అగో గొల్ల మల్లవ ఇంటి లోపల ఆ కన్న తల్లి మా లక్ష్మీదేవి అగో 5 ఏళ్ల పిల్ల పెరుగుతున్నదో. గొల్ల మల్లవ్వ సంబరపడుతుంది, సంతోషపడుతూ ఉన్నది. ఓ బిడ్డ, ఇప్పటికైనా అప్పటికైనా మరి కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు గొప్ప ఉంటారు. అవ్వలారక్కలారకించే దాతలారా, ఆ గొల్ల మల్లవ్వ కన్న బిడ్డను ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోల బల్లల్ల ఎప్పుడు వడగొట్టెను. ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోల బల్లల్ల కన్న తల్లి మహాలక్ష్మీదేవి అయ్య పలకా బలపాలు పట్టేగా తల్లిరమ్మ, అయ్య పలకా బలపాలు పట్టేగా తల్లిరమ్మ, అయ్య చదువులన్నలలో పట్టేగా తల్లిరమ్మ, అయ్య శాస్త్రములు నిలవట్టేవో దేవుడా, నా ఇంత ఇంత ఆడి నారాయణ, అయ్యో గాబాలు వెరగబట్టేవో దేవుడా. ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇసుకోవాలి బల్లల్ల 4 వేదాలు 18 పురాణాలు 6% నేర్త ఉన్నదమ్మా. 5 ఏళ్ల పిల్ల పోయి 6 ఏళ్ల పిల్ల, 6 ఏళ్ల పిల్ల పోయి 7 ఏళ్ల పిల్ల, 7 2 9 ఏళ్ల పిల్ల పెరుగుతున్నది మా లక్ష్మీదేవి. 9 ఏళ్ల పిల్ల పోయి 12 ఏళ్ల పిల్ల పెరుగుతున్నదమ్మా. అగో ఏటిగడ్డ ఎంపేడు ధర్మ ఇసుకోవాలి బల్లల్ల ఆటపాటలతోటి ఆడపిల్ల పెరుగుతున్నది, అన్ని విద్యల్లో హరితేరింది. అలనాడు గొల్ల బల్ల ఏమనుకున్నది, ఏడు కళ్ళు రాదు బిడ్డ తీసుకపోదు, ఇక నా బిడ్డ సాదుకుంటుంది. రంగు రంగుల మాలు రంగు సుటీల మాలు సుట్టేడు కోటలు సూర్యాని లోగిళ్ళు పలుకు పలుకు బిడ్డలు బంగారు భవనాలు ఎడద్దాల మాలు మీద కన్న బిడ్డను పెట్టి ఎరుగు దాశల్ల కావలి పెట్టింది. గొల్ల మల్లమ్మకు సిరివంతం ఎక్కువ దగ్గరవంతం ఎక్కువైంది. రంగుల మాలు లోపల బంగారు కుర్చి బిడ్డలు వేసుకొని ఉయ్యాలూకుంటా
దాని కళ్ళు గిక్కడికి వస్తాయి.
దాన్ని నన్నెత్తుని కళ్ళచ్చే గొల్ల మల్లమ్మకు ఎవరిని చూసినా వారి తోరే కొడుతుంది, ఎవరు చూసినా వారి తోరే కొడుతుంది. ఆ అటువంటి గొల్ల గూడెం లోపల గొల్ల మల్లమ్మ సంగతి ఎక్కడ ఉన్నది? మరి శాంబపురి పట్నం లోపల అగో అడవిల్ల ఎలమంచే ఎలమంచదే భర్త మారయ్య. మారయ్య కన్న కొడుకు పిలగాడు సోడప్ప. అగో 12 4 16 ఏళ్ల పిలగాడు పెరుగుతున్నాడో. 16 ఏళ్ల పిలగాడు ఎప్పుడు పెరుగుతున్నాడో అగో అడవిల్ల ఎలమంచే అగో చేసుకున్న భర్త వేడికి వస్తున్నదో. ఓ మనిషి.
అడే అడియే కుక్కలు పాడగాని బొక్కల వాసనకు ఒక్కటేను.
ఏ నువ్వు కూడా కాదు, దొబ్బుతానయ్యా నువ్వు.
రాక నేనేడతారే ఎగిరి నేడుతున్నావు పాడతావు. ఎవరయ్యా?
అగో ఎవరు?